హాయ్ ఫ్రెండ్స్, మరో వంటతో మీ ముందుకు వచ్చేసాను. వాళ్ళ స్పెషల్ అరటికాయ వేపుడు పెసరకట్టు చేద్దాం రండి. మీరు కూడా చూసి క్యారేజీలకు అలా చేసుకోవచ్చు, లేదా ఏదైనా మన ఇంట్లో పిల్లలకి ఒంట్లో బాగలేదంటే పెసరకట్టు చేసుకోవచ్చు. అంటే సలవ కదా, ఓవర్ వేడి వల్లే కదా జ్వరాలు వచ్చేది. ఎప్పుడైనా నోరు బాగలేదు పిల్లలకు జ్వరం వచ్చినప్పుడు ఇలా పలసగా చేసి పిల్లలకి పెట్టచ్చండి. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, చూస్తున్నారు కానీ thank you please.
అరటికాయ వేపుకుందామండి. తోలు తీసుకున్న సన్నగా తీసి తోలంతా తీసేసుకుందాం. తీసేసుకుని సన్నగా 2 అరటికాయలండి. మా పిన్ని గారికి అరటికాయ అంటే చాలా ఇష్టం అండి. అరటికాయ వేపుడైనా ఏది వండినా మా పిన్ని గారు ఉట్టిదే తింటారు. ఓ రోజు నాకు తెలియక మా పిన్ని వస్తే పప్పుచారు కాసి అరటికాయ వేపితే నన్ను ఎంత మెచ్చుకుందో, నాకు ఇష్టమైన కూర వండావే అని. అట్లాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క దాని మీద ఉంటుందండి. వాళ్ళకి ఇష్టమైనప్పుడు వండితే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట మనం అంటే ఎంత ఇష్టం అనేది. కానీ నాకు తెలియకుండా వాళ్ళు వస్తున్నప్పుడు నేను గబగబా అరటికాయ తీసుకొచ్చి వండానండి. అది నాకు ఆమెకు తృప్తి, ఆమె తింటే నాకు తృప్తి అనిపించింది. అది ఆమెకు నెమరి, నాకు ఇష్టం. అట్లాగే సన్నగా ముక్కలు తరుక్కున్నామండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మెమరీ ఉంటుందండి, నేను ఏది మర్చిపోను. ముక్కలు కట్ చేసుకున్నామండి. ఇప్పుడు ఆయిల్ పోసుకున్నాం. మీకు నూనె ఎక్కువే పట్టిద్ది, అంటే కూరని బట్టండి. నేను 2 స్పూన్లు వేసుకున్నాను. పచ్చనిపప్పు, సాయమినపప్పు, కొంచెం జీలకర్ర, 2 ఎండుమిరగాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ అండి. ఉల్లిపాయలు రేటుగా ఉన్నాయండి, చూసేసుకోండి. నేనైతే ఇంకో పాయ వేసేదాన్ని, రేటుగా ఉంది కదా. ఎమ్మటే అరటికాయ ముక్కలు నీళ్ళల్లో వేసుకున్నాం కదా, ఉప్పు వేసి పసుపు వేసి ఆ ముక్కలు తీసుకొని వేసేసుకున్నాం. ఉల్లిపాయలు వేసిన ఎమ్మటే వేసేసాను చూడండి. చాలా బాగుంటుందండి అరటికాయ కూర. పైకి కిందకి కలుపుకొని అప్పుడు ఉల్లిపాయ పైకి ముక్కలు కిందకి వెళ్తాయి కాబట్టి ఉల్లిపాయ మాడదు దీంట్లో. అదే కరివేపాకు వేసుకున్నాం, ఒక పసుపు వేసుకున్నాం. పసుపు వేసుకున్న ఒక నిమిషానికి చూడండి చక్కగా మగ్గిపోయిందండి. ఊరిని మూత పెడితే ముద్ద అయిద్ది, మూత పెట్టకపోతేనే చూడండి పొడి పొడిగా ఉంటుంది. అందుకే ఉల్లిపాయ వేసి మూత పెట్టలేదు, అర్థమవుతుందా మీకు? దీంట్లో అదే సీక్రెట్. ముక్క కూడా ఉడికిపోయిందండి. ఇంకెక్కడన్నా మగ్గాల్సి వస్తే ఒక్క నిమిషం మగ్గు పెట్టుకుందాం. పైకి కింద కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ ఉంటే అడుగంటదండి. ఈ బాండీలు అయితే అడుగంటదు, వేరే జలమసేరు అలా అయితే అడుగంటది కాబట్టి కొంచెం పద్దాక తిప్పుకుంటూ ఉంటే. గరిటె కూడా చూసారా అట్లకాలా పెట్టుకున్నాను. కొంచెం సాల్ట్ సరిపడంత. కూర అయితే ఒకరు ఎక్కువ వేసుకోవచ్చు, ఏమన్నా చారు లాంటిది అయితే ఒకరు తగ్గించుకోవాలండి సాల్ట్. కాస్త అటు ఇటు కలుపుకున్నామండి.
మగ్గిపోయిందండి ఇంకా, ఎందుకంటే సాల్ట్ వేసినాక ఇంకెక్కడైనా మగ్గాల్సింది ఉంటే మగ్గిపోద్ది. ఒక అర నిమిషం తర్వాత ఇప్పుడు మనకి కావాల్సింది ఒక స్పూన్ కారం తీసుకుందాం. 2 ఎల్లుల్లిపాయలు కొట్టుకొని 2 వేసానండి. కలుపుకుందామండి. అటు ఇటు కలుపుకున్నాక గట్టి కూడా చూసారా, అట్ల కాడ కాబట్టి ముక్క చెతకలేదు. అయిపోయిందండి. దీంట్లో ఆప్షన్ మీకు, నేను ఎండు కొబ్బరి తురుముకున్నానండి. ఘాటు కావాలన్న వాళ్ళు కొంచెం పొడి మసాలా కూడా వేసుకుంటే బాగుంటుంది. ఘాటు ఎక్కువైన వాళ్ళు ఎండు కొబ్బరి వేసుకుంటే కారం చప్పదనం వచ్చిద్దండి. కొంచెం ఉప్పు కారం ఎక్కువైంది ఏం చేయాలన్నప్పుడు ఇలా ఎండు కొబ్బరి వేసుకుంటే కూరల్లో మీకు ఉప్పు కారం రెండు తగ్గుతాయండి. ఆప్షన్ అది మీకు, నేను ఊరిని చిట్కా చెప్పాను అనమాట. ఇందులో అయిపోయిందండి కూర. ఇంకా వేపుకోవచ్చు బాగా ఒడియాలాగా, నాకు ఇలా చాలు. ఇలా గ్లాస్ పెసరపప్పు పొయ్యి మీద పెట్టుకున్నానండి. 3 విజిల్లు వచ్చినాక చింతపండు నిమ్మకాయ అంత మెదుపుకున్నామండి. అంటే ఇద్దరు మనుషులకి ఎంత కావాలండి నేను కొంచెం చేసుకున్న ఆప్షన్ మీకు. పిల్లలకి జ్వరం వచ్చి పెద్దోళ్ళకి జ్వరం వచ్చి, ఇప్పుడు సీజను జ్వరాలు వస్తున్నాయి అందరికీ, ఏవి పెడితే అవి తినడానికి ఉండదు కాబట్టి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోవచ్చండి. ఇలా పెసరకట్టు చేసుకుంటే తింటే ఏం కాదండి, ఎందుకంటే దీంట్లో అన్నీ తక్కువే పడతాయి కాబట్టి రైస్లో కూడా కొంచెం ఉప్పు కారం లేకుండా తినచ్చు. కాబట్టి నోటి రుచిగా ఉంటుందండి, వేడి చేయదనమాట పెసరకట్టు. అందుకని ఎక్కువ శాతం ఇప్పుడు జ్వరాలు వచ్చిన వాళ్ళకి ఇలా పెట్టండి. మీ ఆప్షను పప్పు పడితేనే చేసి పెట్టండి మీకు, లేదంటే లేదు. బీరకాయ సొరకాయ వాటికన్నా పెసరకట్టు బెస్ట్ అండి. దీంట్లో ఉప్పు కారాలు అన్నీ చక్కగా చూసారా అంత కలర్ఫుల్గా ఉందో. పప్పు చారులాగా పెట్టుకోవచ్చు, లేదంటే పప్పులాగా వండుకొని తినచ్చు. ఇలాగా మనం కూడా అరటికాయ వేపుడు తీసేసుకుందామండి. అయిపోయింది కదా, డిస్ప్లే పెట్టేసుకుందాం. చూడండి అయిపోయింది. సింపుల్గా చేసేసుకోవచ్చు. తొందరగా వంట అవ్వాలంటే ఇలాంటివి చేయండి. Thank you.
అయిపోయిందండి ఫ్రెండ్స్ అరటికాయ వేపుడు పప్పుచారు, పెసరకట్టు అంటారు, పెసరపప్పు చారు అంటారు. ఎందుకంటే నేను తొందరగా అయిపోయేది చూసుకుంటాను ఫ్రెండ్స్. ఓవర్ వేడి ఉన్నప్పుడు పెసరకట్టు పెసరపప్పు చారు తింటే బాడీ కూల్ అవుద్దండి. పడితేనే చేసుకోండి, లేదనుకోండి అసలు రసం బదులు పెసరకట్టు అయితే తొందరగా బాగుంటుందండి. పప్పుచారులోకి కానీ అరటికాయ వేపుడు నంచుకుంటే కానీ సూపర్గా ఉంటుందండి. ఒకసారి అలా ట్రై చేయండి. మనం అరటికాయ కూర టేస్ట్ చేసేద్దాం.
ఎంత పొడి పొడిగా వచ్చింది చూసారా, ఉల్లిపాయ కూడా మాడలేదు. మీరు కూడా ఇలా చేసుకోవాలనుకుంటున్నాను. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్. పెసరకట్టులోకి ఇలాగే ఉండాలి, కొంచెం ఘాటుగా ఉండాలి, ఎందుకంటే అది చప్పగా ఉంటుంది కాబట్టి. దీంట్లో కొంచెం పొడి మసాలా కూడా వేసాను, మీకు అర్థమైందో లేదో చూడండి, చూసి లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఒకసారి లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి.